Hello YouTube మిత్రులారా, welcome to MJ's vlog. ఈ వీక్ మన ఛానల్లో స్పెషల్ ఏంటో తెలుసా అండి? పొట్టేలు తలకాయ కూర. సో ఈ పొట్టేలు తలకాయ చేసుకోవడం రాకనో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతారో, ఎలా కుక్ చేయాలో, ప్రాసెస్ ఏంటో తెలియక చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందుకనే రెస్టారెంట్స్ నుంచి ఆర్డర్ పెడతారు. అలా కాకుండా తలకాయ సైజ్ చూసి మనం మంచిగా ముక్కలు కొట్టించుకొని ఇంటికి తీసుకొచ్చుకొని ప్రాసెస్ చేసి ఎలా కుక్ చేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ సహా స్టార్టింగ్ టు ఎండింగ్ వీడియో మొత్తం నేనైతే మీకు చూపించబోతున్నాను. ఆ కిక్కే వేరుంటుంది. So watch and enjoy. Let's get started.
ఈ మేక తలకాయ అయితే 1.5 కిలో పడిందండి. మేమైతే చిన్న పీసెసే కొట్టించాము. సో కూర కావాల్సిన పదార్థాలు ఓవరాల్ గా చూపిస్తున్నా, ఒక్కసారి చూసుకోండి, కొలతలతో సహా చూపిస్తున్నాను. సో టొమాటో కానీ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, తర్వాత ఆనియన్ పేస్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. సో ఇవి మనకి రా మెటీరియల్ కూరకు కావాల్సినటివి. ఇకపోతే ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ మాత్రం సపరేట్గా వేయించి పొడి కొట్టి పెట్టుకోవాలి. ఇది మన స్పెషల్ మసాలా అన్నమాట. మటన్ మసాలా బదులు ఇది వేసుకుంటాం. సో చూసుకోండి ఒకసారి వీడియో స్లో చేసుకొని ఇంగ్రీడియంట్స్ అయితే మీరు చూసుకోండి. సో యాజ్ యూజువల్గా ఉప్పు, పసుపు, కారము, ధనియా పొడి, కాస్త జీరా అండ్ కొంచెం గరం మసాలా అయితే సరిపోతుందండి. పొడులు కాకుండా ఇక్కడ చూపిస్తున్నవి మాత్రం, ఇవి మాత్రం వేయించి పొడి కొట్టి సపరేట్గా పెట్టుకోవాలి. మిగతావన్నీ సపరేట్గా ఉండాలి. సో మనకి ఇంకా talakaya mamsam అయితే రెడీగా ఉందండి. 1.5 కిలో ఉంది. ఇవి మనకి talakaya kura చేసుకోవడానికి కావాల్సిన ముడి పదార్థాలు అనుకోండి. సో ఈ మసాలా వేయిస్తున్నాం కదా ఇందాక మీకు చూపించినవి, ఆ మసాలా వేయిస్తుంటేనే ఓ అరోమా ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుందండి, సూపర్గా ఉంటుంది. ఈ గసగసాలు మాత్రం మనం లాస్ట్లో వేసి వేయించుకోవాలి, వీటితో పాటే వేస్తే మాడిపోతాయి. సో లాస్ట్లో వేయించేసుకొని వీటన్నిటిని కూడా శుభ్రంగా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇది స్పెషల్ మసాలా అండోయ్, ఇది వేస్తేనే కూరకి అద్భుతమైన రుచి. సో కచ్చా పచ్చగా మంచిగా అయితే పొడి కొట్టి పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ అంటించి మనం కుక్కర్ మీద చేస్తున్నామండి. మట్టి పాత్ర అయితే గ్యాస్లో చాలా సేపు అయిపోతుంది. సో కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. కుక్కర్ పెట్టుకున్నాక స్టవ్ వేడెక్కగానే ఒక 7 నుండి 8 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడెక్కగానే మసాలా దినుసులు కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. talakaya kura రుచి ఇక ఏ కూరకి ఉండదని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈ పొట్టేలు కానీ మేక కానీ వీటిలో తలమాంసముకి, బోటీకి, పాయాకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క సపరేట్ స్మెల్ ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. మసాలా దినుసులు వేగిపోయాక పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించేసుకుందామండి దోరగా. ఈ టైంలో ఇక ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, ఒక బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు చక్కగా అయితే వేడి చేసుకుందాం.
నాకైతే తలకాయ కూర అంటే యమా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా అదేదో భలే ప్రాణం ఈ talakaya mamsam అంటే. సో ఆనియన్ పేస్ట్ వేగుతూ ఉన్నప్పుడే మనము కాస్త సాల్ట్తో పాటు కాస్త పసుపు కూడా చక్కగా వేసుకొని కలుపుకుంటే త్వరగా మగ్గిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు, ఆనియన్ పచ్చివాసన పోతుందండి. ఇలా కాసేపు మంట తగ్గించి చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 3 to 4 minutes అయితే ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, సో ఆనియన్ పేస్ట్ అయితే గ్రేవీ చిక్కగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అలా మనం కాసేపు మూత పెట్టేసుకుందామండి. ఒక 3 నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేస్తే ఆనియన్ ఇదంతా కూడా చక్కగా మగ్గిపోయి ఒక మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. సో మనము ఈ టైంలో కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసుకుందాము ఫ్లేవర్ కోసము. దాంతోపాటు ఇక టొమాటో కూడా వేసేసుకొని టొమాటో చక్కగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. మీకు ఒక జోక్ చెప్తాను చూడండి. మా స్కూల్ డేస్లో ఒక ఫ్రెండ్ ఉండేవాడు. వాడేంటంటే వాళ్ళ బాబాయ్ టైలర్ అనమాట. తనకి ఒక హాఫ్ కోట్ కుట్టించాడు. ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా దాన్ని వేసేసుకొని వెళ్ళిపోయేవాడండి. దాన్ని వేసేసుకొని వెళ్ళిపోయి ఫంక్షన్ ఏందో కూడా తెలియకుండా భోంచేసి వచ్చేసేవాడు. సరే, అది కాసేపు పక్కన పెడితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసే టైం అయితే వచ్చేసిందండి. టొమాటో కూడా చక్కగా మగ్గింది 5 మినిట్స్లో. ఒక 2 to 3 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. తలకాయ కూర కదా, మసాలా బాగా పట్టాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చక్కగా కలుపుకొని మగ్గనిద్దాం. సో ఇక మా ఫ్రెండ్ విషయానికి వచ్చేద్దామండి. అలా ఏ ఫంక్షన్ కంటే ఆ ఫంక్షన్కి వెళ్ళి హ్యాపీగా తిని వచ్చేసేవాడు. ఒకరోజు ఏమైందంటే మనోడు ఏదో కర్మకాండలకి, అదే అండి ఈ 11వ రోజు చేస్తారు కదా దినాల ఫంక్షన్కి, దానికి వెళ్ళాడు. దానికి వెళ్ళి చక్కగా భోంచేసి రాకుండా ఏదో హడావిడి చేయబోయాడు. ఈ లోపల ఆ ఇంటి పెద్ద వచ్చి ఎవరు బాబు ఏంది అంటే పెళ్లి కూతురు తరపున అన్నారు. మనోడికైతే బాగా దేహశుద్ధి చేసి పంపించారు. అలాంటి సిచ్యువేషన్ ఒకటి జరిగింది. సో ఇప్పుడైతే మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి, పచ్చివాసన పోయింది. ఈ టైంలో అయితే talakaya mamsam వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. కాబట్టి పిలువని పేరంటానికి పోకూడదండోయ్. <laughs> అలాంటి ఇన్సిడెంట్స్ స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో కొన్ని జరిగాయి. చాలా ఫన్నీ అనిపిస్తుంది కదా. సో తల మాంసం వేసేసుకున్నాక 7 నిమిషాలు చక్కగా మగ్గనిద్దాము. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, టొమాటో ఇవన్నీ కూడా కంప్లీట్గా మగ్గిపోవాలి. సో తల మాంసంలో నుంచే లైట్గా వాటర్ ఊరడం స్టార్ట్ అవుతుందండి. సో అలా వాటర్ ఊరేంత వరకు చక్కగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే కాస్త పొడులను వేసుకుందామండి. చూపిస్తున్నాను చూడండి. మిరప్పొడి అయితే ఒక 3 స్పూన్లు వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే బాగా స్పైసీగా ఉండాలి. ఇంకా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ధనియాల పొడి ఒక 2 స్పూన్స్ వేసేసుకుందామండి. దాంతోపాటే గరం మసాలా కూడా ఒక 2 స్పూన్ వేసుకుందాము.
ఇక దాంతోపాటే ఫాలోడ్ బై జీరా పొడి కూడా ఒక స్పూన్ లేదా ఒక అర స్పూన్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇవండి మనం వేసుకున్న పొడులు. మనం ఇందాక వేయించి కొట్టి పెట్టుకున్న స్పెషల్ మసాలా ఇప్పుడు కాదండోయ్, అది చెప్తాను, టైం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడైతే ఈ మసాలా పొడులన్నీ చక్కగా కూరకి కలిసిపోయేటట్లు కంప్లీట్గా కలిపేసుకుందాం. స్కూల్ కాలేజ్ డేస్లో చాలా ఫన్నీ సన్నివేశాలు జరిగాయండి. ఈ వీడియోకి ఒక ఫన్నీ సన్నివేశం చెప్పాను కదా, ఇక నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇలాంటి ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్స్ షేర్ చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే మన తలకాయ అదే అండి, మేక తలకాయ ఒక 7 నిమిషాలు ఉడకనిద్దాం. ఈ పొడులు, వేసిన మసాలాలు, టొమాటో, అల్లం వెల్లుల్లి, ఆనియన్ పేస్టు అన్నీ కూడా కంప్లీట్గా బ్లెండ్ అయిపోయాయి. మొత్తానికైతే ఒక మంచి అరోమా వస్తుందండి, సూపర్గా ఉంది అరోమా మాత్రం. ఇల్లంతా గుబాళించిపోతుంది. నా కడుపులో పేగులైతే కేకలేయడం స్టార్ట్ చేసేసాయి. ఇక ముక్క మునిగే వరకు వాటర్ అయితే పోసేసుకుందామండి. ఎక్కువ పోసుకుంటే మరీ పులుసు పులుసు అయిపోద్ది కాబట్టి ముక్క మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసేసుకొని ఒక్కసారి ఒక చిన్న అలా కలిపేసుకుందాం. అన్ని చక్కగా ఒక చిన్న షేక్ ఇచ్చేసి మంచిగా కుక్కర్ అయితే బిగిచ్చేసుకుందాం. ఇక కుక్కర్ బిగించి లేత మాంసం అయితే 6 విజిల్లు, ముదురు తలకాయ అయితే 8 విజిల్లు కొట్టించుకుందాం. సో మనమైతే మొత్తానికి talakaya kura బండెక్కిచ్చేసాం. 8 విజిల్స్ అయితే కొట్టేసిందండి. 8 విజిల్స్ అయిపోయాయి. ఇక అది గ్యాస్ పోయేంత వరకు వెయిట్ చేద్దాం. ఇక్కడ ఒక పక్క ఇంకొక స్టవ్ మీద వేడి వేడి రైస్ అయితే అయిపోయిందండి. సో మేమైతే రెడీగా ఉన్నాము. ఇక మన ప్రెషర్ కుక్కర్లో మిగిలిన గ్యాస్ కాస్త వెళ్ళిపోయిందండి. సో ప్రెషర్ వెళ్ళిపోయింది 8 విజిల్స్ తర్వాత. ఆహా, మూత తీస్తే అబ్బబ్బబ్బబ్బబ్బా, అద్భుతమైన గుబాళింపు. talakaya kura తలకాయ కూరే అండి. లొట్టలేసుకుంటూ ముద్ద మిగల్చకుండా తినేయచ్చు. అద్భుతమైన రుచి ఉంటుంది. అదేందో కానీ దీని ఫ్లేవరు, టెక్స్చరు, టేస్టు అది వేరే లెవెల్ అని చెప్పొచ్చండి. స్పెషల్ మసాలా మాత్రం ముఖ్యం బిగిలో. మనం కొట్టి పెట్టుకున్న ఈ స్పెషల్ మసాలా ఆఫ్టర్ 8 విజిల్స్ మళ్ళీ కూర లైట్గా సిమ్లో పెట్టుకుని ఈ పొడులు వేసేసుకుందాం. అంటే ఇందాక మనం దోరగా వేయించి కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసేసి కాస్త కొత్తిమీర వేసుకుందాం. చింతపండు రసం ఏంటా అని ఆలోచిస్తున్నారా? కరెక్టే, మీరు చూస్తున్నది నిజమే. talakaya kura కొంచెం మందమండి, పైగా ఎక్కువ కూడా తినలేం, వెగటు కొట్టేస్తుంది. కాబట్టి లైట్గా చింతపండు రసం వేసుకున్నాం అనుకోండి, పుల్ల పుల్లగా కారకారంగా ఇంకో రేంజ్లో ఉంటుంది. నా మాట నమ్మండి, ఒక్కసారి ట్రై చేయండి. ఎక్కువ వేసుకోకూడదండోయ్, talakaya kura కాస్త చింతపండు రసం అయిపోద్ది. ఒక 3 to 4 minutes ఉడికించిన తర్వాత అబ్బబ్బబ్బబ్బా, చూస్తున్నారు కదా, గుబాళించిపోతుంది, అద్దరిపోయిందండి. ఈ రోజు మాత్రం భోజనం కుమ్మేయాల్సిందే. ఓ రేంజ్లో అయిపోయింది కూర, చూస్తుంటేనే అర్థమైపోతుందిగా ఏ రేంజ్లో అయిపోయిందో. ముక్కలైతే స్పాంజ్లా ఉడికిపోయాయండి. మనమైతే కూరని సపరేట్ చేసేసుకుందాము. ఆహాహా, ఓహో, అద్భుతంగా ఉందండి. వేడి వేడి తలకాయ కూర గుబాళించిపోతుంది ఇల్లంతా. వేడి వేడి అన్నం కూడా రెడీగా ఉంది. సో వడ్డించేసుకొని టేస్ట్ చేసి రివ్యూ చెప్పేద్దామండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి, నేనైతే కుక్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మీ విలువైన కమెంట్స్ కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇదంటే ఇవాళ మన తలకాయ కూర, వేడి వేడి అన్నము. ఇక ఆలస్యం చేయకుండా టేస్ట్ చేసేద్దాము. సో నేనైతే ఇంకా ఆగలేకపోతున్నానండి. తలకాయ కూర వడ్డించేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఉంది, నేను చెప్పలేను, మీరే చూడండి. ఆహా, కాస్త తలకాయ కూర అలా ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటే ఉందండి, వద్దొద్దు, ఇంకా నేనేం చెప్పలేను. స్వర్గానికి ఒకే ఒక్క ఇంచు బ్యాక్ అంతే. అద్భుతంగా కుదిరిందండి. ముక్క అయితే మెత్తగా వెన్నపూసలాగా స్పాంజ్లా ఉడికిపోయిందండి. ఆస్వాదించడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.